ఈరోజు ఇరవై మూడో డివిజన్లో మన ఎమ్మెల్యే గారైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి జన్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఈ ఇక్కడ మా పడారుపల్లి వెలసి ఉన్న గంగమ్మ గుడిలో ఆయనకి గణపతి గణపతి హోమము, మృత్యుంజయ హోమము అన్నీ ఈ కా ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం ఇక్కడ గుడిలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్నగారైన మిస్సెస్ మా ఆమె రావడం మాకెంతో సంతోషం. ఈ కార్యక్రమంలో పాల్గొని అంతా గంగమ్మ గుడిలో ఆమె పూజలు పాల్గొని ఈ కార్యక్రమంకి రావడం మా పడారుపల్లి ఇరవై మూడో డివిజన్కి ఎంతో శుభం జరుగుతుంది. అన్నగారి జన్మ శుభాకాంక్షలు అందరూ ఇక్కడ ఇక్కడుండే నాయకులు మాకు మధు అయిన మేకల మధు గారు అయిన అధ్యక్షుడు, టీడీపీ నాయకుడైన పామూరు సుధాకర్ రెడ్డి, మన పుల్లారెడ్డి గారు, సుబ్బన్న గారు, ఈ మన పామూరు మస్తాన్ రెడ్డి గారు, బాబ్జీ, మల్లికార్జున అందరికీ ఈ ఈ కార్యక్రమం జయప్రదం చేయడం అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఈ కార్యక్రమంలో అందరికీ మేము ఈరోజు అన్నదానం జర జరపడం ఎంతో శుభదాయకంగా మేము భావిస్తూ.
మన శాసనసభ్యులు నుండి నూరేళ్ళు బతకాలని, ఆయన అడుగుజాడల్లో మేము నడవాలని గంగమ్మ గుడిలో ఈరోజు గణపతి హోమం, మృత్యుంజయ హోమం చేయడం జరిగింది. ఈ హోమానికి ఇక్కడ ఇరవై మూడు డివిజన్ పెద్దలు అందరూ రావడం జరిగింది. ఇరవై ఇరవై మూడు డివిజన్ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ భారీ ఎత్తులో రా వచ్చి ఈ హోమానికి పాల్గొనడం జరిగింది.
నమః. పడారిపల్లిలో వెలిసినటువంటి మన గంగమ్మ తల్లి దేవాలయం నందు మన ప్రియతమ నాయకులు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నగారి జన్మదినం సందర్భంగా అమ్మవారి ఆలయం నందు ఈరోజు కార్యకర్తలందరూ కూడా కలిసి ఎంతో విశేషంగా అమ్మవారి వద్ద అన్నగారు బాగుండాలని గణపతి హోమం, దుర్గా హోమం, మృత్యుంజయ హోమం, రుద్రహోమం జరిపించడం జరిగింది. అన్నగారి యొక్క ఆరోగ్యము అలాగే అన్నగారి యొక్క రాజ్యాధికారం అన్నీ కూడా బాగుండాలని, అమ్మవారి అనుగ్రహం చేత అన్నగారు ఎప్పుడూ కూడా బాగుండాలని చెప్పేటువంటి సంకల్పంతో ఎంతో దిగ్విజయంగా హోమ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది.
అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వారి యొక్క సతీమణి పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ డివిజన్లో ప్రజానీకం అంతా కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అన్నదానానికి కూడా వేలాదిగా విచ్చేసి ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఇరవై మూడో డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.